Hello friends, welcome to Free Jobs Education Information ఛానల్కి. ఫ్రెండ్స్, DRDOలో న్యూ పోస్టులు అయితే వచ్చాయి. ఈ పోస్టుల డీటెయిల్ కోసం మనం ఈ వీడియోని చివరి వరకు చూద్దాం. అలాగే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆ గంటను ఆల్ అని ప్రెస్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. ఇది website Government of India, pure central government, DRDO, Defence Research and Development Organisation website. ఇక్కడ మీరు ఆఫరింగ్ అని ఉంది కదా, ఇందులో వేకెన్సీస్లోకి వెళ్తే ఇలా వేకెన్సీస్ అనేది కనిపిస్తాయి. ఇక్కడ advertisement for the paid internship for engineering, science, UG and PG students కోసం వచ్చింది. ఇది 28వ తారీఖున వచ్చింది. నోటిఫికేషన్ వచ్చేసి మనకి ఎండ్ డేట్ వచ్చేసి 17/11 వరకు ఉంది. యూమోర్లో చూస్తే మీరు మీకు ఈ అడ్వర్టైజ్మెంట్ అనేది మనకి పీడిఎఫ్లో ఓపెన్ అవుతుంది. ఇక్కడ Defence Research and Development Organisation DRDO, ఇది వచ్చేసి మీకు ల్యాబొరేటరీ చండీగఢ్లో అయితే ఉంది. లాస్ట్ డేట్ వచ్చేసి 17 last date. So advertisement for the paid internships for engineering, science, UG and PG students కోసం ఇంటర్న్షిప్ అయితే ఇచ్చారు. ఇది ఇంటర్న్షిప్ బ్రాంచ్ వచ్చేసి ఏఈఆర్ అంటే ఏరోస్పేస్ ఏరోనాటికల్ ఇంజనీరింగ్ సంబంధించింది. వేకెన్సీస్ రెండు అయితే ఉన్నాయి. దీనికి స్టైఫండ్ మంత్లీ 5,000 రూపాయలు ఇస్తారు. డ్యూరేషన్ వచ్చేసి ఇంటర్న్షిప్ 6 నెలలు అయితే ఉంటుంది. లొకేషన్ ఆఫ్ ఇంటర్న్షిప్ వచ్చేసి ఇది హర్యానాలో అయితే ఉంటుంది. ఇది పంచకుల, అక్కడ హర్యానాలో ఉంటుంది. ఇక ఈ బ్రాంచ్ వచ్చేసి సిహెచ్ఈ అంటే కెమికల్ ఇంజనీరింగ్ ఒకటైతే ఉంది. CSC computer science engineering or related branch 6 ఉన్నాయి. ECE electronics and communication engineering and related branch 9 ఉన్నాయి. ఐఎన్ఈ ఇన్స్ట్రుమెంటేషన్ ఇంజనీరింగ్ ఒకటి ఉంది. MEE mechanical engineering or related branch 13 ఉన్నాయి. సిఐఈ సివిల్ ఇంజనీరింగ్ 4 ఉన్నాయి. ఈఎల్ఈ ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ 3 ఉన్నాయి. ఇది దేనికైనా కూడా 5,000 రూపీస్ అనేది మంత్లీ ఇస్తారు స్టైఫండ్ 6 నెలలు. దీనికి ఇంటర్న్షిప్ ప్రాజెక్ట్ వర్క్ అయితే ఉంటుంది. ఇక నెక్స్ట్ వచ్చే సిహెచ్ అనేది ఇంకోటి ఇచ్చారు, కెమిస్ట్రీ. ఇవి రెండు పోస్టులు అయితే ఉన్నాయి. ఇది పోస్ట్ గ్రాడ్యుయేట్, ఇది వచ్చేసి మీకు అండర్ గ్రాడ్యుయేట్. ఇది పోస్ట్ గ్రాడ్యుయేట్ పీజీ వాళ్ళకి, స్టూడెంట్స్ సెకండ్ ఇయర్ ఎంఎస్సి వాళ్ళకి ఇది 5,000 రూపాయలు ఇస్తారు. ఇది కూడా సేమ్ 6 మంత్స్. ఇది ఇక్కడ హర్యానాలోనే ఉంది. టోటల్ 41 వ్యాకెన్సీస్ ఇంటర్న్షిప్ సంబంధించి బోత్ రెండు ఉన్నాయి అని అంటున్నారు. ఇక మినిమం ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చేసి పర్సూయింగ్ గ్రాడ్యుయేట్, పోస్ట్ గ్రాడ్యుయేట్ ఎవరైతే ఉన్నారో ఇంజనీరింగ్ అండ్ సైన్స్ సంబంధించి full time course in the respective discipline from recognised Indian university అయితే ఏదైతే ఉన్నారో వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. ఇక డ్యూరేషన్ ఆఫ్ ఇంటర్న్షిప్ ఇచ్చేసి ఇక్కడ మనకి 6 మంత్స్. పైన ఏదైతే డీటెయిల్స్ ఇచ్చారో అది. The students will require to submit progress report after 3 months. 3 months తర్వాత మీరు ఈ ప్రోగ్రెస్ రిపోర్ట్ చేయాలి. అలాగే 6 మంత్స్కి సంబంధించి కంప్లీషన్ తర్వాత ట్రైనింగ్ ఉంటుంది. After successful completion project submission report TBRL will issue certificate for student. So మీరు ఎప్పుడైతే 6 మంత్స్ కంప్లీట్ చేస్తారో మీకు సర్టిఫికేట్ ఇష్యూ చేస్తారు. ఇక ఇక్కడ వచ్చేటప్పటికి మీకు సెలక్షన్ ప్రొసీజర్ ఎలా ఉంటుందంటే, TBRL DRDO shall offer paid internship students with good academic record with 75% marks. So అంటే మీకు CGPA 7.5 CGPA ఉన్న వాళ్ళని సెలెక్ట్ చేస్తారు. నెక్స్ట్ ఇవన్నీ కంప్లీట్ డీటెయిల్స్ ఏవైతే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఇచ్చారో అవన్నీ కూడా మీరు ఉంటేనే అప్లై చేసుకోండి, ఫాలో అయితేనే. Procedure for submission application. Applications are to be sent by speed post. ఇది ఆన్లైన్లో కాదు, స్పీడ్ పోస్ట్ ద్వారానే అప్లై చేయాలి దీనికి. And top of the envelope student should clearly mention, పైన ఎన్వలప్ పైన application for paid internship starting January 2026 అని రాయాలి. అలాగే ఇక్కడ మీకు further mentioning the branch code కూడా చేస్తే ఈజీగా ఉంటుంది అన్నమాట. అంటే ఏ బ్రాంచ్కి మీరు అప్లై చేస్తున్నారని. Boarding lodging, no boarding lodging అయితే ఉండదు. Payment of stipend for internship for a period of 6 months ఇస్తారు. Present at the lab for a minimum 15 working days per month ఉంటాయి. సో 15 రోజులు అయితే వర్కింగ్ డేస్ కంపల్సరీ ఉంటాయి. Payment will be made in 2 ఇన్స్టాల్మెంట్లు ఇస్తారు. First installment will be paid after 3 months of internship and second installment will be paid after completion 6 months. 3 నెలలకు ఒకసారి మీకు పేమెంట్ ఇస్తారు, అంటే నెలకు 5,000 లెక్కన. అవార్డు సర్టిఫికేట్, ఇది కూడా మీకు student stipend will be paid directly to bank అకౌంట్లోకి వచ్చేస్తుంది. Award of certificate, certificate of completion will be awarded to the student upon successfully completion of the internship. So certificate అనేది అవార్డు ఇవ్వడం జరుగుతుంది. అదర్ టర్మ్స్ అండ్ కండిషన్స్ ఇక్కడ ఇచ్చారు. Interns will be strictly adhere to guidelines lab during, ఇవన్నీ గైడ్లైన్స్ అన్ని ఏదైతే TBRL DRDO ఉందో అది ఫాలో అవ్వాలని చెప్పేసి సో రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఇచ్చారు. ఇది మీ కింద వచ్చేటప్పటికి ఇక్కడ మీకు లాస్ట్ డేట్, మీకు ఇది అందవలసిన డేట్ వచ్చేటప్పటికి 17వ తారీఖు పోస్ట్లో కాబట్టి మీరు ఇప్పుడే ఇమీడియట్లీ ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో సబ్జెక్ట్ ఉందో అప్లై చేసుకోవాలనుకుంటే ఇమీడియట్లీ అప్లై చేసుకోండి. తర్వాత ఇంటిమేషన్ ఆఫ్ టు సెలెక్టెడ్ స్టూడెంట్స్కి థర్డ్ వీక్ ఆఫ్ డిసెంబర్లో చెప్తారు. తర్వాత స్టార్టింగ్ డేట్ 1 జనవరి నుంచి స్టార్ట్ అవుతుంది. ఇది అప్లికేషన్ ఇచ్చారు ఇక్కడ మీకు. ఈ అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకొని మీరు ఫిల్ చేసేసి మీ డాక్యుమెంట్స్ ఏవైతే ఉన్నాయో పెట్టేసి దీనికి మీరు ఆ పోస్టుల్లో అప్లై చేయడమే. ఇక్కడ ఇచ్చేది చూడండి పోస్టు. సో ఇదేమో కాలేజ్ లెటర్ హెడ్, ఇది ఈ కాలేజ్ లెటర్ హెడ్ మీరు రిఫరెన్స్ నెంబరు, డేట్ ఇవన్నీ రాసేసి రెస్పెక్టెడ్ సార్ ఇవన్నీ మీరు ఆ కాలేజీ సంబంధించిన డీటెయిల్స్ అన్నీ తీసుకొని ఇది కూడా ఇక్కడ ఇచ్చేటువంటి signature of the director of principal వాళ్ళది పర్మిషన్ తీసుకొని సో అప్లై చేసుకోవడమే. ఇది ఈ కంప్లీట్ డీటెయిల్స్. ఎవరైతే ఇంట్రెస్టెడ్ ఉన్నారో ఇమీడియట్లీ అప్లై చేసుకోండి. Thank you, thank you for watching. Next వీడియోలో కలుద్దాం.